భరణి, నువ్వు అద్భుతమైన ఆటతో, I mean బంధాలతో ఇంట్లో ఆటల్లోనూ బయట ఓట్లతోనూ గెలిచి మళ్ళీ హౌస్లోకి ప్రవేశించావు, గుడ్ ప్లే భరణి అని చప్పట్లు కొడతారు. ఇది బయట అందరి ముందు. తర్వాత ఏమంటారంటే, భరణి ఒకసారి కన్ఫెషన్ రూమ్లోకి వస్తావా అని పిలుస్తారు. అక్కడ అసలు విషయాలు సార్ మాట్లాడతారు. అదేంటంటే, మా తను బేబీ ఇంకో 50 రోజులు ఉండలేదని, అందుకే అద్భుతంగా స్కెచ్ వేసి నీకు దెబ్బ తగిలినా శ్రీజాని తీసుకోకుండా ఆమె తను బేబీతో మాట్లాడలేదు, టార్గెట్ చేసింది, అందుకే నిన్ను లోపలికి తెచ్చి లాస్ట్ వీక్ వరకు ఉంచాలి అని బంపర్ ఆఫర్ నీకిస్తే నువ్వేంటి క్యాప్టెన్సీ టాస్క్లో తను బేబీని సపోర్ట్ చేయలేదు ఎందుకు? నువ్వు తప్పకుండా చేస్తావని రాముని సంచాలక్ చేసి ఆడకుండా మేము స్కెచ్ వేస్తే నువ్వేంటి మధ్యలో నిలబడి దిక్కులు చూస్తున్నావు? ఏందయ్యా హౌస్లో ఉండాలని లేదా? అయ్యో సార్, అంత మాట అనకండి సార్, నేను ఏదో కన్ఫ్యూజన్గా ఫీల్ అయ్యాను సార్. లేదు నాకు తెలుసు తనుజ బేబీనే నా ప్రియారిటీ, ఇప్పటి నుండి నేను అలాంటి తప్పులు చేయను సార్, ప్లీజ్ సార్ ఇంకొక అవకాశం ఇవ్వండి. ఓకే ఓకే, నువ్వు వెళ్ళి దివ్యని లోపలికి పంపించు. దివ్య కన్ఫెషన్ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు సార్ ఏమంటారంటే, అరే దివ్య, కొత్త కెప్టెన్, టాస్క్ బాగా ఆడి దొడ్డిదారిన ఫుడ్ ఎక్కువ ఇచ్చి భరణి గారికి ఆయన కోసం అద్భుతంగా ఏడ్చి ఇచ్చుకుంటి వాయనం అని భరణి గారి ఎంట్రీకి కారణమయ్యి పుచ్చుకుంటి వాయనం అని కెప్టెన్ అయ్యావు, సూపర్. కానీ కెప్టెన్ ఎలా అయ్యావనుకుంటున్నావమ్మా? అది నీ పర్ఫార్మెన్స్ అనుకుంటున్నావా? నీ ఆట చూసి అందరూ దివ్య చాలా మంచి అమ్మాయి, మాకు చాలా బాగా వండి పెడుతుంది, కిచెన్లో ఏది అడిగినా చేసి పెడుతుంది అన్న ఉద్దేశంతో నిన్ను కెప్టెన్ చేశారని అనుకుంటున్నావా? మేము వేసిన స్కెచ్ ఏంటి? మేము తనుజాని విన్నర్ చేయాలనుకున్నాం. విన్నర్ అంటే అదే, ఈ వారం కెప్టెన్ చేయాలని అద్భుతంగా స్కెచ్ వేస్తే అది మిస్ఫైర్ అయ్యి నువ్వు కెప్టెన్ అయ్యావు, అది మర్చిపోకు. ఏంటేంటి నువ్వు భరణి గారు రాగానే ఏమన్నావు? ఆయన కత్తిస్తే నేను తనుజాకు వెళ్ళి పొడిచేదాన్ని, ఆమె